Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
షర్మిలకు కవితకు ఎంత తేడా ఉందో చూడండి. తెలంగాణలో brs ఎమ్మెల్సీ కవిత, ఆంధ్రప్రదేశ్లో ys sharmila ఇద్దరూ తమ రాజకీయ జీవితంలో కీలకమైన మలుపుల వద్ద తమ సొంత కుటుంబంతో విభేదాలకు వెళ్లిన మహిళా నేతలు. ఈ రెండు సందర్భాల మధ్య ఉన్న కొన్ని ఉపరితల సారూప్యతలు సోషల్ మీడియాలో పోలికలకు దారితీశాయి. అయితే ఈ పోలికలను లోతుగా పరిశీలిస్తే వారి రాజకీయ ప్రయాణాలు, పరిస్థితులు, వ్యూహాలలో కొన్ని కీలకమైన తేడాలు స్పష్టమవుతాయి. ys sharmila తన అన్న ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డితో విభేదించి తెలంగాణలో వైఎస్ఆర్టీపీ పార్టీని స్థాపించారు. ప్రస్తుతం కవిత తన తండ్రి kcr, అన్న ktr తో బీఆర్ఎస్లో సయోధ్య లేకుండా పార్టీ నుండి బయటకు వచ్చారు. ఇద్దరు నేతలు తమ సొంత కుటుంబానికి, వారు ప్రాతినిధ్యం వహిస్తున్న పార్టీకి నష్టం కలిగిస్తారనే విమర్శలను ఎదుర్కొన్నారు. షర్మిల వైఎస్ఆర్సీపీ ఓటు బ్యాంకును చేల్చగలరని, కవిత బీఆర్ఎస్ను బలహీనపరుస్తారని విశ్లేషకులు భావిస్తున్నారు. షర్మిల తెలంగాణలో సొంత పార్టీ స్థాపించి ఆశించిన స్థాయిలో విజయం సాధించలేకపోయారు. ఆ తర్వాత ఆమె వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్లో విలీనం చేసి ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలిగా బాధ్యతలు స్వీకరించారు. కవిత మాత్రం ఇప్పుడు brs నుంచి బయటకు వచ్చారు. ఆమె పార్టీ నుండి సస్పెండ్ చేయబడి భవిష్యత్తులో స్వతంత్ర దారిని ఎంచుకోవచ్చు, లేదా వేరే పార్టీలో చేరవచ్చు, కొత్త పార్టీని పెట్టవచ్చు. వైఎస్ రాజశేఖర రెడ్డి వారసురాలిగా షర్మిలకు బలమైన కుటుంబ నేపథ్యం ఉన్నప్పటికీ తెలంగాణలో ఆ వారసత్వం రాజకీయంగా పెద్దగా ప్రభావం చూపలేదు. అదే సమయంలో కవిత తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొని kcr కుమార్తెగా రాష్ట్రంలో బలమైన గుర్తింపును పొందారు. షర్మిల తన అన్న జగన్పై పరోక్షంగా మృదువుగా విమర్శలు చేసేవారు. ఆమె పోరాట శైలి శాంతంగా ఉండేది. కానీ కవిత తన రాజకీయ ప్రత్యర్థులపై, ముఖ్యంగా పార్టీలోని harish rao, సంతోష్రావు వంటి వారిపై నేరుగా పేర్లు ప్రస్తావిస్తూ తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నారు. ఆమె యుద్ధ శైలిలో ముందుకు వెళుతున్నారని విశ్లేషకులు పేర్కొంటున్నారు. షర్మిలతో పోల్చడాన్ని కవిత కూడా ఒప్పుకోవడం లేదు. అన్నింటికీ కాలమే సమాధానం ఇస్తుందని, అన్నింటికీ సమాధానం ఇవ్వాల్సిన పని లేదని కవిత ప్రతిస్పందించింది. ఎందుకంటే షర్మిల తన సొంత పార్టీ ప్రయాణంలో అంతగా విజయం సాధించలేదన్న అభిప్రాయం ప్రజలలో ఉంది. కవితకు రాజకీయంగా ఆ ముద్ర వేయడానికి ఈ పోలికలు ఉపయోగపడుతున్నాయి. అందుకే ఆమె ఈ పోలికలను తేలికగా తీసుకుంటూ అన్నీ కాలమే నిర్ణయిస్తుంది అని అన్నారు. షర్మిల, కవిత మధ్య ఉన్న పోలికలు కేవలం ఉపరితలంపై మాత్రమే ఉన్నాయి. ఒకరు కొత్త పార్టీ స్థాపించి విఫలమై మరో పార్టీలో చేరారు. మరొకరు ఇంకా తమ సొంత పార్టీలోని అంతర్గత శక్తులతో పోరాడుతున్నారు. వారిద్దరి రాజకీయ పరిస్థితులు, ప్రజలలో ఉన్న ఆదరణ మరియు అనుసరిస్తున్న వ్యూహాలు పూర్తిగా భిన్నమైనవి. అందుకే కవితను షర్మిలతో పోల్చడం రాజకీయ వాస్తవాలను సరళీకృతం చేయడం మాత్రమే అవుతుంది.